ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో తెలంగాణలో జరగబోయేటటువంటి DSC exam schedule అనేది విడుదల కావడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, నైట్ అప్డేట్ రావడం జరిగింది. సో మీ అందరికీ డేట్లతో సహా తెలిసినప్పటికీ సో ఈ టైంలో మనం ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏం చేయాలని చెప్పేసి ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో ముందుగా మనకు జూలై 18 నాడు మరి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో గతంలో ఎట్లా ఉండే అంటే రోజు ఒక రకమైన ఎగ్జామ్స్ ఉండే, కానీ ఇప్పుడు ఏంటంటే రెండు షెడ్యూల్ వారీగా, అంటే మార్నింగ్ ఒక షెడ్యూల్, ఆఫ్టర్నూన్ ఒక షెడ్యూల్ ఉంటుంది. సో ఈ విధంగా షిఫ్ట్ల వారీగా మనకు పరీక్షలు ఉంటాయి. సో 18 ఉదయం పూట మనకు స్కూల్ అసిస్టెంట్ సోషల్, అలాగే ఫిజికల్ సైన్స్ ఉంది. సో దాంతోపాటు 18 నాడు మధ్యాహ్నం వచ్చినట్లయితే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అంటే పీఈటీకి సంబంధించిన ఎగ్జామ్ ఉంది. 19 రోజు ఎస్జిటి, ఇక 20 రోజు మళ్ళీ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఎస్జిటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇక 20వ తారీఖు నాడు స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ ఉంది. సో 22 తారీఖు రోజు ఎస్జిటి ఉంది. 22 నాడు కూడా మళ్ళీ ఎస్జిటి మ్యాథమెటిక్స్ అంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఉంది. సో 23 ఎస్జిటి ఉంది, మరి ఉదయం మధ్యాహ్నం ఉంది. కాకపోతే మీడియం వారీగా చేంజ్ ఉంటుంది అనమాట. సో 24వ రోజు మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఉంది. అదే రోజు మళ్ళీ బయోసైన్స్ ఉంది. సో అంటే ఒకరోజు అదే రోజు ఉదయం పూటనేమో తెలుగు మీడియము, మధ్యాహ్నం పూట కొన్ని తెలుగు మీడియంతో పాటు Hindi medium, English medium, Urdu medium, ఇట్లా రకరకాల మీడియం సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. 25th రోజు స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఉంటుంది మొత్తం. సో ఇక తర్వాత వచ్చినట్లయితే 25th రోజు సెకండ్ షిఫ్ట్లో మళ్ళీ తెలుగు, ఇంగ్లీషు, మరాఠీ, లాంగ్వేజ్ పండిట్ తెలుగు ఇట్లాంటి అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇక 26th రోజు ఎస్జిటి సంబంధించి ఉంటాయి. ఎస్జిటి 20 షిఫ్ట్ మొదటి అంటే మొదటి షిఫ్ట్లో మాత్రం మనకు లాంగ్వేజ్ పండిట్ సంబంధించి ఉంటాయి. ఇక 26th కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంది. 30 రోజు సోషల్ స్టడీస్ ఉంది. సో అది అనేక రకాల మీడియంస్, తెలుగు మీడియంతో పాటు అవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇక 31 జూలై వచ్చినట్లయితే మనకు ఫిజికల్ సైన్స్ ఉంది. దాంతోపాటు ఫిజికల్ సైన్స్ వేరే వేరే అంటే ఇంగ్లీష్ మీడియము, ఉర్దూ మీడియం ఇవన్నీ ఉన్నాయి. బయోసైన్స్ కూడా ఉంది. సో ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క డిస్టిక్ల వారీగా రకరకాల ఎగ్జామ్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. 31వ నాడు మళ్ళీ సెకండ్ షిఫ్ట్లో మళ్ళీ మ్యాథమెటిక్స్ ఉంది. అలాగే 1 ఆగస్టుకు సెకండరీ గ్రేడ్ టీచర్ ఉంది, అదే ఎస్జిటి ఉంది. అదే రోజు సెకండ్ షిఫ్ట్ కూడా మరి సోషల్ స్టడీస్ సంబంధించిన ఎగ్జామ్ ఉంది. ఇక సెకండ్ నాడు మాత్రం లాంగ్వేజ్ పండిట్ తెలుగు ఉన్నది. దాంతోపాటు 2 ఆగస్టు సెకండ్ షిఫ్ట్ వచ్చినట్టయితే హిందీ, కన్నడ, దాంతోపాటు మరాఠీ, సాంస్క్రిట్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇట్లా ఓవరాల్గా వచ్చినట్టయితే మనకు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. 26th August వరకు, అంటే సారీ 5వ తారీఖు ఆగస్టు వరకు మనకు కంప్లీట్గా ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయి. సో ఏది ఏమైనా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రోజు ఎగ్జామ్, ఒక్కొక్క మీడియంకు ఒక్కొక్క షిఫ్ట్, ఇట్లా రకరకాల చేంజెస్ అయితే ఉన్నాయి. సో మీది ఏ సబ్జెక్టు, మీది ఏ మీడియము, మీది ఏ డిస్టిక్ అనే దాన్ని బట్టి ఇక్కడ ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఏం చేస్తానంటే మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి, దాంతోపాటు ఇన్ఫర్మేషన్ వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు, ఎగ్జామ్స్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఇక school assistant Telugu, school assistant social, ఈ రెండింటికి సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి. అయితే మనకు తెలుగుకు సంబంధించి ఒక పుస్తకం కూడా నేను రాయటం జరిగింది. తెలుగు సాహిత్య ప్రశ్నావళి అనే పేరుతో ఒక బుక్ రిలీజ్ చేశాను. సో సుమారు 6000 పైగా ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. ఈ 18 రోజులు ఎట్లా ప్రిపేర్ కావాలనుకునే వాళ్ళకి ఈ బుక్ బాగా ప్రాక్టీస్కి పనికి వస్తుంది. సో ఒకవేళ మేము ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తామంటే రాసుకోవచ్చు. సో ఈ జస్ట్ ఈ 18 రోజుల్లో ఎట్లా ప్రిపేర్ కావాలని అనుకుంటే, ఒకవేళ మన ఆన్లైన్ టెస్టులు రాయాలనుకున్నా, ఈ బుక్ తీసుకోవాలనుకున్నా, దీంతోపాటు ఏపీకి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకున్నా, సో అన్ని రకాలుగా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి, అవన్నీ మీరు రాసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా షెడ్యూల్ అయితే కంప్లీట్ చేసుకోండి. సో ఈ 18 రోజులు మీరు ఎట్లా ప్లాన్ చేస్తారంటే, అసలు మీరు ఏదైనా పార్ట్ టైం వర్క్ చేసినా, ఫుల్ టైం వర్క్ చేసినా అది మొత్తం కంప్లీట్గా మానేసి, సో ఇప్పుడు 20 రోజులు టైం ఉంది ఈ రోజుకి. ఈ 18 రోజుల్ని ఎందుకు చెప్తున్నా అంటే, ఒక 2 రోజులు మనం టైం తీసేయాలి. ఈ రోజు ఒకటి, ఎగ్జామ్కి ఒక రోజు ముందు రోజు, ఎందుకంటే మనం ప్లాన్ చేసుకుంటాం కదా. సో ఈ 18 రోజులు కూడా బాగా రివిజన్ రివిజన్ రివిజన్. ఇక కొత్తగా చదవడం కాకుండా ఆల్రెడీ చదువుకున్నటువంటి సిలబస్ మొత్తం రివిజన్ చేసుకోండి. అటు జనరల్ నాలెడ్జ్ కావచ్చు, లేకపోతే కరెంట్ అఫైర్స్ కావచ్చు, దాంతోపాటు కంటెంట్ కావచ్చు, మెథడ్ కావచ్చు. సో ఇవన్నింటి మీద పర్ఫెక్ట్ రివ్యూ చేసుకొని రివిజన్ చేసుకొని వీలైతే తెలుగు కానీ సోషల్ కానీ ఎగ్జామ్స్ రాసుకుంటే బాగుంటుంది. ప్రాక్టీస్ బుక్ ఉంటే ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ వీలే కాకపోతే మీరు సొంతంగా మీరు ఓన్గా మీ ఇంట్లోనే మీకు మీరుగానే మీరు రివిజన్ చేసుకుంటే బాగుంటుంది. ఏది ఏమైనా ఈ 18 రోజులు క్రిటికల్ పొజిషన్. 18 నెంబర్ చాలా అంటే చాలా స్పెషల్. అన్ని రకాలుగా 18 నెంబర్ ఎంత పవర్ఫుల్ అనేది మీ అందరికీ తెలుసు. సో 18 రోజులు టైం ఉంది ఇప్పుడు. ఈ 18 రోజులు మీరు ఒక తపస్సు చేసి రివిజన్ చేసుకోగలిగితే, కొంతమంది ఏం చేస్తారంటే బాగా చదువుతారు కానీ వాళ్ళు రివిజన్ చేయరు. సో జస్ట్ అలా వెళ్ళిపోతారు అంతే. రివిజన్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంట్ అంటే జస్ట్ 1 మార్క్ 2 మార్క్స్ మిస్ అయిన వాళ్ళని అడిగి చూడు, రివిజన్ చేయకపోతే ఎంత ప్రాబ్లం అవుతుంది. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. నువ్వు చదువు కొంచెం తక్కువ అయినా కానీ ప్రాక్టీస్ ఎక్కువ చేస్తే నీకు అదే హెల్ప్ అవుతుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఒక కామెంట్ పెట్టండి. సో మీకు ఏమనిపించింది, సో ఎలాంటి వీడియోలు కావాలి, సో ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, సో మీరు అడిగితే నేను డెఫినెట్గా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇన్ని రోజులు ట్రాన్స్ఫర్స్ అవి ఇవి అని కొంచెం వీడియోస్ కొంచెం మధ్య పెట్టలేకపోయాను. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా వస్తాయి, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. ఇంకోటి గ్రాండ్ టెస్ట్లు కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.